Praise lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము నూట రెండవ అధ్యాయము. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్టదినమున నాకు విముఖుడై ఉండకుము, నాకు చెవియొగ్గుము. నేను మొరలిడినాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎరిగిపోవునట్లు నా దినములు తరిగిపోవుచున్నవి. పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి. ఎండదెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది. నీవు భోజనం చేయుటకై నేను మర్చిపోవుచున్నాను. నా మూలుగుల శబ్దము వలన నా ఎముకలు నా దేహమును అంటుకొని ఉన్నవి. నేను అడవిలోని గూడబాతును పోలియున్నాను. పాడైపోయి పాడైన స్థలములోనికి పగిడి కంటి వలె ఉన్నాను. రాత్రి వెలుగుగా నుండి ఇంటి మీద ఒంటరిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు. నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. నీ కోపాగ్ని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదను ఆహారముగా భుజించుచున్నాను. నా పానీయములతో కన్నీళ్లు కలుపుకొనిచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారపు పారవేసి ఉన్నావు. నా దినములు సాగిపోయిన నీడను పోలియున్నవి. గడ్డి వలె నేను వాడిపోయి ఉన్నాను. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడు, నామస్మరణ తరతరములు నుండెను. నీవు లేచి సీయోనును కరుణించెదవు. దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. దాని రాళ్ళు నీ సేవకులను ప్రియములు. దేవుని పరిశుద్ధ వాక్యం మన విడింకుల్లో బహుగా దీవించి ఆశీర్వదించబడును గాక. ప్రభువా, పిచ్చుకల వంటి వారం తండ్రి, నీ పాద ధూళిని తాకడానికి కూడా అర్హత లేనటువంటి వారం ప్రభా. ఒక్కసారి మీరు దయ చూపిన ఎడల మా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ఆశతో నీ వైపు చూస్తున్నాము తండ్రి. కన్నీరు కారుస్తూ ఉన్నాము యేసయ్యా. మా పగవారు మమ్మల్ని చూసి వీళ్ళు దేవుని నమ్ముకున్నారు, కానీ వీళ్ళకి ఇన్ని కష్టాలను మమ్మల్ని హేళన చేస్తున్నారు ప్రభా. హేళన చేసిన వారి ముందు, ఎగతాళి చేసిన వారి ముందు దీవెనకరంగా మా జీవితాన్ని నుంచి ప్రభువా. నీవు దీవిస్తే మేము దీవించబడతాము తండ్రి. యేసయ్య, అనారోగ్య సమస్యలతో ఉన్న ప్రతి బిడ్డ పట్ల నీ ఆశ్చర్య కార్యం చేయండి తండ్రి. గర్భఫలం లేని ప్రతి ఒక్క బిడ్డల పట్ల నీ కనికరం చూపించు తండ్రి.
ఎవరైతే దూషణకరమైన మాటలు అత్త మామల నుంచి, భర్త నుంచి, ఎవరి నుంచి అయితే హేళనకరమైన మాటలు అనుభవిస్తున్నారో వారందరి పట్ల నీ కనికరం చూపించి నూతన కార్యం చేస్తామని ఆశతో నీ వైపు చూస్తున్న మా కొరకు కార్యము చేయమని, ప్రతిఫలం దయచేయమని ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్.